ఇప్పుడు మనం రైతుతోనే సమాచారం తెలుసుకుందాము. రైతు ఎంతవరకు చెప్తారో మనం తెలుసుకుందాము. బాబాయ్, మీ పేరేంటి?
నా పేరు లకా చాంప్ల.
లకావత్ చాంప్లా. ఎన్ని ఎకరాలు సాగు?
2 ఎకరాలన్నర.
2 ఎకరాల సాగు.
చాలు.
ఎక్కడ, ఏ ఊరు?
సంగం దొనమడ తండ.
దూరంబండ తండ.
అవును.
ఏ సీడ్ వేశారు మీరు?
2222 వేసినామండి.
2222.
అవును.
మొత్తం ఒకటే సీడా?
ఒకటే సీడ్ అండి.
బాగానే పండిందా పంట?
ఏం పండింది? పండుడు ఏం పండు, ఏడ దిగుబడి లేదు, రేట్ లేదు.
రేట్ లేదు.
రేట్ లేదు. ఇక పెడితే పెట్టుబడి ఎక్కువ పెట్టినాం.
ఎంత ఈరోజు ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు?
ఈ రోజు 40 బస్తాలు, 2 ఎకరాలన్నరకు.
2 ఎకరాల 40 బస్తాలు.
40 బస్తాలు.
40 బస్తాలు 2 ఎకరాలన్నరలో.
మరి.
అదేందబ్బా?
40 బస్తాలే అండి 2 ఎకరాలన్నర అంటే.
మళ్ళీ ఇంకో కాపు ఉందా?
ఇంకో కాపు లేదండి, నల్లి పడ్డది.
ఎందుకని? నల్లి పడ్డది. మరి మందులు కొట్టలే?
మందులు కొట్టినా కానీ తగ్గుతలేదు, బాగా బాగా విపరీతంగా అయింది.
దేనికని మంచి మందులు కొట్టలే?
మంచి కంపెనీ మందులే కొట్టినా తెచ్చి. ఏ రేటు భయం మందు, ఏం భయం మందులు మొదట వాడినా కానీ తర్వాత ఏం వాడలేదండి.
ఏం బయో మందులు కొట్టట్లేదా? ఏం బయో మందులు ఇస్తున్నారు ఈ రోజుల్లో? బయో మందులు ఎక్కువ నడుస్తున్నాయిగా.
భయం మందులు నడుస్తూనే ఉన్నాయి, దొంగలు ఉండరు.
దొంగ మందుల. ఈ రోజు అన్ని యూట్యూబర్ చెప్పేది బయో మందులు ఎక్కువ చెప్తున్నారుగా, డబ్బులు రావడం కోసం.
భయం మందులు అంటారు, మంచి మందు అంటారు, కంపెనీ మందు అంటారు, ఇస్తారు.
అది నిజమేలే, అన్ని బయో మందులు ఎక్కువ వాడడం వల్ల కూడా పంట నాశనం అవుతుంది మనకి. ఒకటి మీకు అది అర్థం కావట్లేదు, కంపెనీ మందు ఎవరు వాడుకోవట్లేదు ఈ రోజుల్లో. కంపెనీ వాళ్ళు డబ్బులు రావాలని చెప్పేసి వాడుకోవట్లేదు. బయో మందులో డబ్బులు బాగా వస్తాయిగా, దానివల్ల వాడుకుంటున్నారు.
అదే. అవును.
రైతు సగం ఆగమయ్యేది ఏంటంటే బయో మందుల వల్లే ఆగమైపోతున్నారు, పైన రేటు లేకపోవడం వల్ల కూడా.
భయం మందుల వల్ల దిగుబడి రాక, దిగుబడి రాక మరి చాలా ఆగమవుతున్నాం.
దిగుబడి రాక.
మళ్ళీ అక్కడ రేట్ లేదు ఒకటి.
కౌలా సొంతమా?
సొంతం అండి.
సొంతం భూమి. ఇంకా వేరే పంటలు ఏం వేయలేదా?
వేరే పత్తి పొలం అవి వేసినాం.
పత్తి పొలం అన్నీ వేశారు. అవన్నీ అలాగే ఉందా లేకుంటే ఈ సంవత్సరం మిర్చి మరి వేయడం వల్ల <coughs> లాభం ఏమైనా వచ్చిందా నష్టమేనా?
మంచిగానే ఉన్నాయి. ఈ రేటుకి ఏం లాభం వస్తుందన్న?
<coughs> మీది ఎంత పోయింది జెండాపాట?
ఆ జెండాపాట 13,500.
మీది జెండాపాట 14,000, మీది 13,500.
జెండాపాట 14,000 అట.
మళ్ళీ లక్ష లక్షలు వస్తాయి కదా నీకు.
ఎక్కడ లక్షలు వస్తాయి, లక్షలు వస్తాయి, పెట్టుబడులు సరిపోవు.
పెట్టుబడులు కూడా సరిపోవా? మరి ఇంటికి పోయి ఏం చెప్తారు?
ఏం చెప్పమని ఇక చెప్పేదేముంది ఇక, మూసుకోవాలి ఇక.
నెక్స్ట్ ఇయర్ ఎన్ని ఎకరాలు ఇస్తారు? 10 ఎకరాలా?
నెక్స్ట్ ఇయర్ ఇక ఏను.
చాలామంది అంటున్నారు ఏంటంటే ఈ సంవత్సరం రేటు పడిపోయింది కదా, చాలామంది వేయరు కదా, నెక్స్ట్ ఇయర్ ఫుల్ వేద్దామని చెప్పి చాలామంది రైతులు అంటారు. నిజమేనా అది? వేస్తే మంచిదా చెడ్డదా?
వేస్తే ఏముంది, రేట్ లేదు, వేసి ఏం చేయం, వేసి ఏం చేయం, రేట్ లేదు.
అదే చాలామంది మరి నెక్స్ట్ ఇయర్ 10 ఎకరాలు వేద్దాం, 20 ఎకరాలు వేద్దాం అంటున్నారు.
వేస్తే ఈ రేటుకి వేస్తే ఏం సుఖం ఉంది? రేట్ లేదు కదా పెట్టుబడి పెట్టినా కానీ.
నెక్స్ట్ ఇయర్ పెరిగే అవకాశం ఉందా?
ఏమో ఇక తెలియదు మనకు.
తెలియదు మనకి. నెక్స్ట్ ఇయర్ ఇలాగే ఉంటే ఇక అది బొచ్చే ఇక రైతుకి.
ఈ రేటు ఉంటే మాత్రం ఇక ఒక ఎకరం అమ్మాల్సిందే.
ఎకరా అమ్మాల్సిందే ఇక. నమస్తే బాబాయ్. ఎకరా అమ్మాల్సిందే.
ప్రజెంట్ తోట ఎక్కువ వేస్తే మంచిదా, తక్కువ వేసుకుంటే మంచిదా?
ఇక ఈ రేటుకి అసలు నేను నా దృష్టికి అసలు వేయను.
ఏనిగా తోట వేయవు.
ఏం?
ఎందుకంటే ఇక చాకిరీ ఎక్కువ కాదు.
చాకరీ ఎక్కువ అవుతుంది, రేట్ లేదు.
కూలోళ్ళ ఖర్చు, చాకిరీ.
కూలీలకు 300 ఒక మనిషికి.
దేంట్లో ఎక్కువ నష్టపోయారు మీరు మిరపలో?
ఇప్పుడు మిర్చి తోటనే ఎక్కువ పోయినాం.
దేనివల్ల?
ఈ సంవత్సరం వల్ల.
సీడ్స్ వల్ల, రేట్ వల్ల?
రేటు వల్ల.
రేట్ వల్ల.
రేటు వల్ల.
మరి పంట కూడా మీరు సరిగ్గా పండలేగా, మూడు కాపులు రాలేగా?
మూడు కాపులు రావాలంటే నల్లి పడ్డది.
నల్లి పడ్డది.
దాని దగ్గర మందులు ఇవ్వట్లేరు.
మందు ఇవ్వట్లేదు. ఎందుకని ఇవ్వట్లేదు?
నల్లి చేస్తుంది, కొట్టి తీసుకుపోయి కొట్ట అంటే ఎకరానికి 3000. తీసుకుపోతే కొడతాను. మూడో నాడు మళ్ళీ అది అట్నే అవుతుంది.
మూడో నాడు మళ్ళీ అలాగే అవుతుంది.
అది వస్తుంది, కొట్టుపో.
ఎకరానికి 3000 ఇచ్చినా కూడా అట్నే అవుతుంది.
అట్నే అవుతుంది.
ఏం లేదు, రిజల్ట్ ఏం లేదు.
ఏం లేదు, చూపిస్తలేదు. నిజమా కదన్నా?
నిజమే కదా.
ఓకే మరి.
ఒక్కరోజే అవుపడుతుంది తేటంగా. ఒక్కరోజే తేటంగా అవుపడుతుంది. తెల్లారి చూస్తే మళ్ళీ ముఖం మార్చుకుంటుంది.
కంపెనీ మందు కదా, కంపెనీ మందులు కావాలి.
కంపెనీ మందు
కంపెనీ మందు అంటాడు వాడు. కంపెనీ మందు అంటాడు, వేరే మందు ఇచ్చేస్తాడు. ఒక్కరోజే మంచిగా అవుపడుతుంది. తెల్లారి చూస్తే మళ్ళీ ముఖం మార్చుకొని
కంపెనీ మందు పనిచేయాలంటే 7 రోజులు, 8 రోజులు పనిచేసిద్ది. 7-8 రోజులు పనిచేసిద్ది. కానీ బయో మందు 2 రోజులు పనిచేసిద్ది. 2 రోజులు మళ్ళీ జబ్బు వస్తుంది.
అంతే వస్తుంది.
<laughs> నమస్తే సార్, ఏ ఊరు?
జగన్నాథపురం.
జగన్నాథపురం. ఎన్ని ఎకరాలు సాగు?
2 ఎకరాలు.
రేటు ఎలా పడ్డది?
రేటు ఇప్పుడు లాస్ట్కి 13,750 రూపాయలు అన్నారు.
మరి లాభం నష్టమా?
ఎంత చేసినా కూడా నష్టమే.
నష్టమే. నెక్స్ట్ ఎన్ని ఎకరాలు ఇస్తున్నారు? 10, 20 ఎకరాలా?
అసలే నేను రోజు 600 రూపాయలు కూలీ వచ్చినా చాలు నాకు.
చాలా మంది ఇలాగే అంటారు రైతులు, రోజుకు 1000, 2000 పని చేసుకుని చాలు, కానీ ఈ చాకరీ ఏందని చెప్పి అంటున్నారు.
అసలు దానికంటే రోజు 600 రూపాయలు సుతారి పని పోతారు చూడు ఇంటి పనికి, వాళ్ళకి పోయినా కూడా వాళ్ళ సుఖంగా బతుకుతారు.
ఎందుకు మన తెలంగాణ అంటే ఖమ్మం మిర్చి టాప్ కదా.
టాప్ ఉన్నా కూడా రేట్లు లేవు, పెట్టుబడి అక్కడ ఫుల్ అయిపోయింది.
పెట్టుబడి ఫుల్.
ఏ మందు కొట్టినా కూడా 2500, 2000 లేనిది మందే లేదు ఎకరానికి.
సుమారు పెట్టుబడి ఎక్కువైతుంది, లాభం తక్కువ అవుతుంది మనకి.
లాభం తక్కువ అవుతుంది.
లాభం ఆడ దాని దాని సరిపోవట్లేదు.
అన్ని పంటలు అంతేనా, మిర్చి ఒకటి అంతేనా?
మిర్చి ఒకటే.
మిర్చి ఒకటే. కానీ మనోళ్ళు ఏంటంటే మిర్చి ఎక్కువ వేస్తారు కదా.
వడ్లు అయినా అంతే.
మిర్చి.
అన్ని పంటలకి తక్కువ ధరలో వెళ్ళిపోయింది మనకి పెట్టుబడిలో.
ఇదే పెట్టుబడి ఫుల్.
దీనికి
3 రోజులకి, 4 రోజులకు మందు కొట్టడమే.
కొడుతూనే ఉండాలి కదా.
3 రోజుల్లో మందు కొట్టకపోతే ఆ తోట మళ్ళీ తిరిగి చూస్తే అక్కడ ఏం కనబడదు.
ఏముండదు కదా. ఎందుకు?
నల్లి.
ఇక అదే నల్లి.
మరి మందుల షాపులు తగ్గిద్ది అని చెప్పి అంటున్నారు, దేనివల్ల?
తగ్గదు అది.
అది తగ్గదు. వేస్ట్ అది.
మరి రైతు అమ్ముకుంటున్నారా, కొనుక్కుంటున్న భూములు?
అమ్ముకుంటారు.
అమ్ముకుంటున్నాం. ఇప్పుడు నేను ఈ మిర్చి అమ్మిన తర్వాత కూలోళ్ళకి ఇచ్చిన తర్వాత అప్పులోళ్ళు అడుగుతారు.
అవును.
ఒక అర ఎకరం అమ్మేస్తా ఈసారి.
అరఎకరం అమ్మేస్తా. అది నిజమే కదా, రైతు అమ్ముకుంటాడు, షాపులు తీసుకుంటున్నారు రైతు దగ్గర నుంచి. భలే చెప్తాడు, అమ్ముకుంటారు రైతు.
వీడియో కాల్ పంపిస్తాం. ఎక్కడ ఎవరు పంపిస్తావు?